యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాము. అపోస్తల కార్యములు పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం. శాంతి సువార్త ప్రార్థనా మందిరం వారు నిర్వహించు పదిహేడవ వార్షిక శాంతి సందేశాలు. శాంతి సందేశాలు రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ముప్పై ఒకటి తేదీలలో, అనగా గురు శుక్రవారములలో ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు ప్రసంగ సభ. స్థలము Potumeeda గ్రామం, Koduru Mandal, Krishna జిల్లా. ఈ సభలకు దైవ వర్తమానికులు అపోస్తలులు మాథ్యూస్ గారు, Good Hope Ministries Vijayawada, Pastor Rajesh గారు, Hosanna Ministries Machilipatnam, Pastor Y Sundararao గారు, కల్వరి పెంతెకోస్తు చర్చ్ కారుమూరు. ఈ సభలకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానించువారు Pastor puli Joseph Raju గారు మరియు సంఘ విశ్వాసులు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.